నాటిరా
ఏ ఊరే పెద్ద మనిషి ఇది?
బాగా
కొలనుపాక మండలం ఏమొస్తుంది?
అదే
ఆలేరు జిల్లా.
యాదాద్రి భువనగిరి జిల్లా. ఇవాళ నువ్వే సర్వే చేసినట్టు కదా ఎస్సీ కార్పొరేషన్.
అవునవును, చాలా రోజుల క్రితం. వాళ్ళు బోరు వేసుకురా కాచారం
ఎత్తింగా రెండు ఎత్తింగా
నడుస్తుందా? పంట తీసారు ఒకటి, రెండు వేసారు కదా.
రెండు
ఏమైతే నీకేమైతారు వాళ్ళు?
మా చెల్లెలే.
అచ్చా, మీ చెల్లెనిచ్చారా? అవునవును. ఎంత పోయిన వానకాలంలో వేసినాం కదా మనం.
ఇప్పుడు ఎనిమిది నెలలు అయింది.
ఇప్పుడు వీళ్ళు ఏమవుతారు మీకు? మీ చుట్టాలేనా వీళ్ళు?
మా చుట్టాలే.
అదే మొన్న చెప్తుండే, అదే మరి నువ్వు సపోర్ట్ చేస్తలేవు అని చెప్పి నేను అనుకుంటా.
చింతెట్టు బాయ్ మాదే.
అవునా? వేసిరు ఇంతకుముందు రెండు మూడు వేసిరంటే అదొకటి బాగా నడుస్తుంటే పైన నడుస్తుంటే కొంచెం ఆగి ఆగిపోస్తుంది.
మామూలు
మీకు మీకు వచ్చింది అప్పుడు ఎస్సీ కార్పొరేషన్లో?
ఇది అదే కానీ మాకు.
రైతులు చూస్తున్నారు కదా, ఇక్కడ జియో స్కానర్స్ ఉపయోగించి మీ భూమి లోపల ఉన్న అక్విఫర్ జోన్స్ని కనిపెట్టడం ఎలా అనేది ఆలోచిస్తే, అశాస్త్రీయ పద్ధతులు అయితే మనకి ఏం తెలియదు. చేతిలో పట్టుకొని గిరగిర తిరుగుతాము, అది do or డైలా ఉంటుంది. దానికి శాస్త్రీయంగా అంటే సైన్స్ని ఆపాదింపజేస్తే అసలు కనీసం ఏ అడుగులకి ఏముంది, మొర ఉందా, రాయి ఉందా, రాయి రాయి మధ్యలో రాతి కింద ఏమన్నా వాటర్ నిల్వలు ఉన్నాయా లేవా అనే విషయాన్ని తెలుసుకోవచ్చు. కేసింగ్ ఎంతవరకు వేయవచ్చు, డ్రిల్లింగ్ ఎంతవరకు వేసుకోవచ్చు, మరి గ్రౌండ్ వాటర్ నామ్స్ ప్రకారం ఏ ఒక బోర్ నుంచి ఒక బోర్కి ఎంత దూరం ఉండాలి, ఒక బావి నుంచి బోర్కి ఎంత దూరం ఉండాలి అనే విషయాలు తెలుసుకోకుండా బోర్ పక్క పట్టి బోర్ వేస్తే ఒక జల్లడకి రంధ్రాలు పెట్టినట్టుగా ఉంటుంది. కాబట్టి ఎవరు బోరు సరిగా నడవదు. కాబట్టి వాల్టా యాక్ట్ ప్రకారం భూగర్భ జలాలని వినియోగించుకోవాలి. విరివిగా వాడితే భావితరాలకి నీటి సమస్య తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి భూగర్భ జలాలని పొదుపుగా వాడుకోవాలి, గవర్నమెంట్ నామ్స్ ఫాలో అవ్వాలి. ఇష్టం వచ్చినట్టు ఒక ఎక్కువగా గ్రనైట్ ఏరియాలో, ఉదాహరణకి కొలనుపాక ఏరియాలో ఇప్పుడు సర్వే చేస్తున్న యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు దగ్గర ఉంటుంది. అయితే ఇక్కడ నూట ఇరవై ఫీట్లలోపు వాటర్ పడతాయి. ఎందుకు నూట ఇరవై ఫీట్ ఫీట్లలో వాటర్ పడతాయి అంటే గ్రనైట్ అనేది శిథిలీకరణ చెందడం, ప్రైమరీ లేయర్స్ ప్రైమరీ ఫ్రాక్చర్స్ ఏవైతున్నాయో అది నూట ఇరవై ఫీట్ల లోపే ఉంటాయి. అట్లా నూట ఇరవై ఫీట్ల వాటర్ పడ్డాయి అని చెప్పి ఇక తర్వాత ఎంత లోతు పోయినా వాటర్ పడతలేవు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు వేసుకుంటారు. అంత డెప్త్ వేయకూడదు. ఎంత డెప్త్ వేయాలని కూడా ఒక ఎక్స్పీరియన్స్ జియాలజిస్ట్ చెప్తారు.